ప్రపంచంలో ఎంతో గొప్ప స్థాయికి చేరిన వ్యక్తులు, సాధకులు, ఋషులు, మహానుభావులు ఎందుకు అందరూ ఒకే మాట చెప్తారు, నేను బ్రహ్మముహూర్తంలో లేస్తాను అని? ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది బ్రహ్మముహూర్తం అంటే ఏంటి, ఎందుకు అదే సమయం విజయం కోసం అత్యంత కీలకం, బ్రహ్మచర్యానికి బ్రహ్మముహూర్తానికి ఉన్న లోతైన సంబంధం ఏంటి, ఆ సమయంలోనే పీనియల్ గ్లాండ్ ఎందుకు యాక్టివేట్ అవుతుంది, దేవతలు తిరుగుతారు అంటే అసలు ఎవరు వాళ్ళు, మన శరీరంలో ఆ సమయంలో జరిగే మార్పులేంటి, మంత్రజపం వేల రెట్లు ఎందుకు ఫలిస్తుంది, సుషుమ్నా నాడి ఎందుకు అప్పుడే మేల్కొంటుంది, ఈ సమయంలో చేయకూడని పనులు ఏంటివి, నిరంతరం 21 రోజులు బ్రహ్మముహూర్తంలో లేస్తే మనలో ఏం జరుగుతుంది, ఎందుకు కొంతమందికి మాత్రమే ఈ సమయం పనిచేస్తుంది, కొంతమంది అలారం లేకుండానే 4 గంటలకి కళ్ళు తెరుస్తారు, కానీ కొంతమంది అలారం పెట్టినా కూడా నిద్రలోనే ఉంటారు. ఏ శక్తి వాళ్ళని లేపుతుంది? ఈ రోజు మనం వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రహ్మముహూర్తం అంటే ఏంటి? పూర్వం కాలాన్ని గడియల్లో లెక్కించేవారు. ఒక గడియకి మన ప్రస్తుత కాలమానం ప్రకారంగా 24 నిమిషాలు. ఒక ముహూర్తం అనగా 2 గడియల కాలం అని అర్థం. అంటే 48 నిమిషాలను ఒక ముహూర్తం అంటారు. ఒక పగలు ఒక రాత్రిని కలిపిన మొత్తాన్ని అహోరాత్రం అంటారు. ఒక అహోరాత్రంకు ఇలాంటివి 30 ముహూర్తాలు ఉంటాయి. అంటే ఒక రోజులో 30 ముహూర్తాలు జరుగుతాయి. సూర్యోదయానికి ముందు వచ్చే ముహూర్తాలలో మొదటిది, దీన్నే బ్రహ్మ ముహూర్తం అంటారు. అంటే రోజు మొత్తంలో 29వది బ్రహ్మ ముహూర్తం. ఈ ముహూర్తానికి అధిదేవత బ్రహ్మ కాబట్టి దీనికి బ్రహ్మ ముహూర్తం అనే పేరు వచ్చింది. నిజానికి తెల్లవారుజామున 2 భాగాలుగా విభజించారు. సూర్యోదయానికి 2 గడియల ముందు కాలాన్ని అనగా 48 నిమిషాల ముందు కాలాన్ని అసురీ ముహూర్తం అంటారు. అసురీ ముహూర్తానికి ముందు 48 నిమిషాల ముందు కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తం లేచి భగవంతుణ్ణి ధ్యానించి పనులు ప్రారంభించాలని అంటారు. బ్రహ్మ ముహూర్తానికి ఉన్న అత్యధిక ప్రాధాన్యత అనేక మంది నూతన గృహప్రవేశానికి ఈ సమయాన్నే ఎంచుకుంటారు. ఈ సమయంలోనే మానవుని మేధాశక్తికి భగవంతుడి శక్తి తోడవుతుంది. బ్రహ్మముహూర్తం అనే పేరు ఎలా వచ్చిందని చాలా పురాణగతలు ఉన్నాయి. కశ్యప బ్రహ్మకు వినతకు జన్మించిన వాడు అనూరుడు. ఈయన గరుత్మంతునికి సోదరుడు. ఇంకా అనూరుడు సూర్యుడికి రథసారథి. ఒక సమయంలో తల్లి వినత పుత్రుణ్ణి చూసుకోవాలనే కుతూహలంతో అండాన్ని పగలగొట్టింది. అప్పుడు సగం శరీరంతో అనూరుడు జన్మించాడు. బ్రహ్మ అతన్ని సూర్యునికి రథసారథిగా నియమించి, నీవు భూలోకాన మొదటిగా కనిపించిన కాలాన్నే బ్రహ్మముహూర్త కాలమని అంటారు అని వరమిచ్చాడు. ఆ సమయంలో ఏ నక్షత్రాలు, గ్రహాలు కానీ చెడు చేయలేవు అని అనూరునికి వరమిచ్చాడు. అందుకే బ్రహ్మముహూర్త కాలం అన్ని శుభకార్యాలకి ఉన్నతమైందని శాస్త్రం చెబుతుంది. ఈ బ్రహ్మముహూర్త కాలంలో చదివే చదువు, చేసే శుభకార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. చాలా మంది పెళ్లిళ్ళు కూడా బ్రహ్మముహూర్త కాలంలోనే జరుపుకుంటారు. బ్రహ్మముహూర్త కాలం చాలా విలువైన కాలం. ఈ సమయాన్ని వృధా చేయకూడదు. పూజకి, యోగాకి, ప్రాణాయామానికి, ధ్యానానికి ఉపయోగించుకోవాలి. ధ్యానానికి ఆ సమయంలో మనోశక్తి లభిస్తుంది. మొదలు పెట్టే ముందు 12 సార్లు ఓంకారాన్ని, 5 నిమిషాలు ఏదైనా మంత్రజపాన్ని చేయడం వల్ల మనసులో త్వరగా భగవద్ధ్యానంలో ఏకాగ్రతను కుదుర్చుకుంటుంది. బ్రహ్మముహూర్తంలో చేసిన ఓంకార ధ్వని వల్ల సుషుమ్న నాడి తెరుచుకుంటుంది. అందుకే ఋషులు, యోగులు ఈ సమయంలో బిగ్గరగా ఓంకారాన్ని జపించేవారు. ఎప్పుడైతే మన నాసికా రంధ్రాల్లో శ్వాస ప్రవహిస్తూ ఉంటుందో వెంటనే సుషుమ్నా నాడి పనిచేయడం మొదలు పెడుతుంది. అప్పుడే ధ్యానం బాగా కుదురుతుంది. ముందు మనం అంతర్యామిలో, ఆత్మలో లీనమై తద్వారా పరమాత్మని చేరుకుంటాం. ఈ సమయంలో రాత్రి శక్తి ఇంకా పూర్తిగా విడిపోలేదు, పగటి శక్తి ఇంకా పూర్తిగా ప్రవేశించలేదు. అంటే ఇది సంధికాలం, రెండు లోకాల మధ్య ఉన్న ద్వారం. ఈ సమయంలో సృష్టి మూల శక్తి అత్యంత స్వచ్ఛంగా ఉంటుంది. అందుకే దీనికి బ్రహ్మముహూర్తం అని పేరు వచ్చింది. ఎందుకు విజయవంతులు ఈ సమయంలో లేస్తారు? ఇది అలవాటు కాదు, అది శక్తి శాస్త్రం. మనస్సు అత్యంత నిశ్శబ్దంగా ఉంటుంది ఈ సమయంలో. భయాలు, ఆందోళనలు ఇంకా మేల్కొని ఉండవు. బాహ్య శబ్దాలు ఉండనే ఉండవు. భూమి శ్వాస నెమ్మదిగా ఉంటుంది. ఈ స్థితిలో మన ఆలోచనలు చాలా బలంగా మారతాయి. ఈ సమయంలో చేసిన సంకల్పం గాని, ధ్యానం గాని, జపం గాని మీ జీవిత దిశను మలిచే శక్తిని కలిగి ఉంటుంది. అందుకే సక్సెస్ పీపుల్స్ ఈ సమయాన్ని అస్సలు వదిలిపెట్టలేదు. బ్రహ్మచర్యానికి బ్రహ్మముహూర్తానికి ఏంటి సంబంధం? బ్రహ్మచర్యం అంటే కేవలం శరీర నియమం కాదు, అది శక్తి సంరక్షణ విధానం. మన శరీరంలో అత్యంత శక్తివంతమైన ద్రవం ఏంటంటే వీర్యం. ఈ శక్తి వృధా అయితే మెదడు బలహీనమవుతుంది, సంకల్ప శక్తి తగ్గుతుంది. బ్రహ్మముహూర్తంలో ఈ శక్తి సహజంగా పైకి ఎగబాకే ప్రయత్నం చేస్తుంది. బ్రహ్మచర్యం ఉన్నవారిలో ఈ శక్తి వెన్నెముక ద్వారా పైకి ప్రయాణిస్తుంది, మెదడులో శక్తిగా మారుతుంది. అందుకే బ్రహ్మముహూర్తం, బ్రహ్మచర్యం కలిసినప్పుడు అది మహాసాధనగా జరుగుతుంది. మీ శరీరంలో శక్తి విస్ఫోటనం జరుగుతుంది. పీనియల్ గ్లాండ్ ఎందుకు స్పందిస్తుంది? మన మెదడులో పీనియల్ గ్రంథి అనే సూక్ష్మ కేంద్రం ఉంటుంది.
శాస్త్రాలు దీన్ని ఇలా అంటాయి, అంతర్దృష్టి ద్వారం అని. బ్రహ్మముహూర్తంలో వెలుగు తక్కువగా ఉంటుంది, శబ్దం తక్కువగా ఉంటుంది, ప్రకృతి అయస్కాంత శక్తి స్థిరంగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో పీనియల్ గ్లాండ్ అత్యంత సున్నితంగా స్పందిస్తుంది. ఈ గ్రంథిగాన మేల్కొంటే ఆలోచనలు స్పష్టంగా మారుతాయి, అంతర్గత మార్గదర్శక శక్తి పెరుగుతుంది, కలల కన్నా మేలైన దృష్టి కలుగుతుంది. ఇదే కారణంగా ఋషులు ఈ సమయాన్ని ఎంచుకున్నారు. దేవతలు తిరుగుతారంటే ఎవరు వాళ్ళు? చాలా మందికి ఇది అర్థం కాని విషయం. దేవతలంటే రెక్కలతో తిరిగే రూపాలు కాదు. దేవతలంటే సూక్ష్మ శక్తి తరంగాలు. బ్రహ్మముహూర్తంలో భూమి విద్యుత్ తరంగాలుగా మారుతాయి. ఆకాశ శక్తి ప్రవాహం సున్నితంగా ఉంటుంది. ఈ సమయంలో సత్వగుణం అత్యధికంగా ఉంటుంది. అందుకే సూక్ష్మలోక శక్తులు సులభంగా అనుసంధానమవుతాయి ధ్యానం చేసేవారికి. అంతర్గత అనుభూతులు, స్వచ్ఛమైన భావాలు, శాంతి ఇవి అందుకు సంకేతాలు. సుషుమ్న నాడి ఎందుకు యాక్టివేట్ అవుతుంది ఈ సమయంలో? మన శరీరంలో మూడు ప్రధాన నాడులు ఉంటాయి: ఇడ, పింగళ, సుషుమ్న. సుషుమ్న నాడి అంటే వెన్నెముక మధ్యన ఉన్న శక్తి మార్గం. సాధారణంగా ఇది నిద్రలో ఉంటుంది. కానీ బ్రహ్మముహూర్తంలో శ్వాస సహజంగా సమతుల్యం అవుతుంది కాబట్టి మనసు నిశ్శబ్దమవుతుంది. ఈ రెండు కలిస్తే సుషుమ్న నాడి మేల్కొంటుంది. ఇది యాక్టివేట్ అయితే శక్తి పైకి ఎగిసిపోతుంది, చైతన్యం పెరుగుతుంది, భయాలు తగ్గిపోతాయి. ఇదే యోగుల రహస్యం. మంత్రజపం వేల రెట్లు ఎందుకు ఫలిస్తుంది? బ్రహ్మముహూర్తంలో వాతావరణం స్వచ్ఛంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, శరీరం తేలికగా ఉంటుంది. ఈ టైంలో ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి గాలిలో. కేవలం అది ఆక్సిజన్ మాత్రమే కాదు, దైవిక శక్తి. ఈ సమయంలో పలికిన ఒక్క మంత్రం కూడా 1000 మంత్రాల శక్తిని కలిగి ఉంటుంది. ఎందుకంటే శబ్ద తరంగాలు ఏ అడ్డంకులు లేకుండా పైకి వ్యాపిస్తాయి, మన అంతర్గత కేంద్రాలని నేరుగా తాకుతాయి. ఈ సమయంలో చేసిన జపం జన్మ జన్మల పుణ్యం ఇస్తుంది. మన డెస్టినీని మనమే ఎలా రాయగలం ఈ సమయంలో? బ్రహ్మముహూర్తం అనేది భవిష్యత్తును రాయడానికి ఇచ్చిన ఖాళీ కాగితం. ఈ సమయంలో నువ్వు ఏమనుకుంటే అదే బీజం పడుతుంది. నువ్వు ఏం సంకల్పిస్తే అదే మార్గం ఏర్పడుతుంది. రోజు ఈ సమయంలో 5 నిమిషాల నిశ్శబ్దం, 5 నిమిషాల సంకల్పం, 5 నిమిషాల జపం నీ డెస్టినీని తిరిగి రాయగలదు. ఇది నమ్మకం కాదు, అనుభవం. బ్రహ్మముహూర్తం కాలం కాదు, అవకాశం. దాన్ని వదిలితే జీవితాన్ని వదిలినట్టే, దాన్ని పట్టుకుంటే నీ విధిని నువ్వే మలిచినట్టే. నువ్వే నిర్ణయించుకోవాలి ఇక నుంచి నిద్రలో ఉండాలా లేదా నీ భవిష్యత్తుని నువ్వే రాయాలా అనేది. ఈ సమయంలో చేయకూడని పనులు కూడా ఉన్నాయి.
అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయంలో మొబైల్ చూడకూడదు. అశుభ ఆలోచనలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. బాధనలు, కోపం, కామ సంబంధిత ఆలోచనలు చేయకూడదు. భోజనం చేయకూడదు. బ్రహ్మముహూర్తంలో 21 రోజులు చేస్తే ఏం మారుతుంది? 7 రోజులు మనసు మారిపోతుంది. 14 రోజులకు నిద్ర అలవాటు మారుతుంది. 21 రోజులకు సంకల్ప శక్తి బలపడుతుంది. భయం తగ్గిపోతుంది. నీ దారి స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు అందరికీ ఈ సమయం పని చేయదు? శరీరం శుద్ధంగా లేని వారికి, అలవాట్లు చెడిపోయి ఉన్న వాళ్ళకి, అశాంతమైన జీవనశైలి ఉండే వాళ్ళకి, ఓపిక లేని వాళ్ళకి ఈ సమయం పనిచేయదు. ఋషులు ఎలా గడిపేవారు ఈ ముహూర్తంలో? ఋషులు మేల్కొనేవారు ఈ సమయంలో. నిశ్శబ్దంగా కూర్చునేవారు, శ్వాస మీద దృష్టి పెట్టేవాళ్ళు, జపం చేసేవాళ్ళు, సంకల్పించేవాళ్ళు. చాలా మందికి ఈ సమయంలో మెలకువ వస్తుంది. నువ్వు ఒక విషయం గమనించావా ఎప్పుడైనా? కొంతమంది అలారం లేకుండానే 4 గంటలకి కళ్ళు తెరుస్తారు. కానీ కొంతమంది అలారం పెట్టినా కూడా నిద్రలోనే ఉండరు. ఇది అలసట విషయం కాదు, ఇది అదృష్టం కాదు. ఏ శక్తి వాళ్ళని లేపుతుంది? ఇది శక్తి స్పందన. మన శరీరం కేవలం మాంసం కాదు, ఇది శక్తి వ్యవస్థ. ప్రతి మనిషి శరీరంలో ఒక అంతర్గత గడియారం ఉంటుంది. ఆ గడియారం ప్రకృతితో కలిసిపోయిన వాళ్ళల్లో సహజంగా పనిచేస్తుంది. బ్రహ్మముహూర్తంలో ప్రకృతి ఒక సూక్ష్మ సంకేతం ఇస్తుంది. ఆ సంకేతాన్ని గ్రహించగలిగే శరీరాలు తనంతట తానే మేల్కొంటాయి. ఇప్పుడు ప్రశ్న, ఏ శక్తి వాళ్ళని లేపుతుంది? అది బయట నుంచి వచ్చే శబ్దం కాదు, అది లోపల నుండి వచ్చే పిలుపు. దాన్ని శాస్త్రాలు సత్వశక్తి స్పందన అంటాయి. మనలో సత్వగుణం ఎక్కువగా ఉన్న వాళ్ళలో ఈ స్పందన బలంగా ఉంటుంది. అలవాట్లు శుద్ధంగా ఉన్నవాళ్ళు, ఆలోచనలు తేలికగా ఉన్నవాళ్ళు, ఆహారం సాత్వికంగా ఉన్నవాళ్ళు, వాళ్ళ శరీరం ఈ సమయానికి తనంతట తానే స్పందిస్తుంది. అలారం పెట్టినా లేవని వాళ్ళు, వాళ్ళలో తమో గుణం ఎక్కువగా ఉంటుంది. అంటే భారం, అలసట, ఆలోచనల భారం. ఈ భారంతో ఉన్న శరీరం సూక్ష్మ సంకేతాన్ని పట్టుకోలేడు. అందుకే బయటి శబ్దం ఉన్నా కూడా లోపల స్పందన ఉండదు. బ్రహ్మముహూర్తంలో ప్రకృతి ఎవ్వరినీ బలవంతంగా లేపదు. ఆమె పిలుస్తుంది, కానీ వినగలిగే వాళ్ళు మాత్రమే లేస్తారు. అందుకే ఇది ప్రత్యేకత కాదు, ఇది సిద్ధత. నీ శరీరం శుద్ధంగా మారినప్పుడు, నీ మనస్సు తేలికగా మారినప్పుడు నువ్వు కూడా అలారం లేకుండానే మేల్కొంటావు. అది నిద్ర నుంచి లేవడం కాదు, అది నీ లోపలి శక్తి నీతో మాట్లాడే సమయం. ఈ వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేయి, షేర్ చేయి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.